లక్ష్మీ పార్బాయిల్డ్ మిల్స్ ఉన్నాం మనం ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ రబీ 22-23, 2022-23 రబీ సీజన్లో వీళ్ళకు 62,578 క్వింటాల ధాన్యం ఇచ్చాం. దాన్ని మిల్లింగ్ చేసి ఇవ్వాలంటే మనకు 42,553 క్వింటాల బియ్యం మళ్ళీ తిరిగి పెట్టాలి. దీంట్లో వాళ్ళు పెట్టింది ఏంటంటే 24,336 క్వింటాల బియ్యం మాత్రం పెట్టారు. ఇంకా బ్యాలెన్స్ పెట్టాల్సింది 18,216 క్వింటాలు ఉండేది, అది పెట్టలేదు. ఆ తర్వాత ఇది ఆపడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ప్యాడీ మా దగ్గర మాకు ఎంత ఉండాలంటే 26,784 క్వింటాల ధాన్యం ఉండాలి. కానీ ఇప్పుడు మీరు చూశారు, ఇక్కడ రైస్ మిల్లో ఎక్కడ ఒక గింజ బియ్యం ఒడ్డు కూడా లేదు, ధాన్యం లేదు, పూర్తిగా పోయింది. అది సుమారుగా అది బ్యాగులో కన్వర్ట్ చేసినట్లయితే 66,970 బస్తాల వరి ధాన్యము ఈ రైస్ మిల్లో లేదు. దాన్ని ఇప్పుడు మేము ఎకనామిక్ కాస్ట్ ప్రకారంగా అప్పుడు మేము ఫార్మర్స్కి పెట్టినటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి రేటుకి ఎకనామిక్ కాస్ట్ కలిపినట్లయితే దాన్ని పూర్తిగా 6,49,33,000 రూపాయల వర్త్ ధాన్యము ఈ మిల్లో లేదు. ఇప్పుడు ఇది ఇన్స్పెక్షన్ చేశాము. ఈ ఫిజికల్ వెరిఫికేషన్ తర్వాత ఈ పంచనామా కండక్ట్ చేసినాక జిల్లా డిస్ట్రిక్ట్ మేనేజర్ గారు శ్రీమతి కృష్ణ పేరు గారు దీని మీద దీని క్రిమినల్ యాక్షన్కు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నాము. ఈ రైస్ మిల్ యాజమాన్యం మీద క్రిమినల్ కేసు నమోదవుతుంది.